అందరి విషయం ఏంటంటే ఒక్క భార్య ఉంటేనే చాలా ఇబ్బంది. నాకు ఇద్దరు భార్యలు. ఒక భార్య ఒకటి అడిగితే ఇంకో భార్య ఇంకోటి అడుగుతుంది. ఒకటి ఎడ్డేమంటే ఇంకోటి తెడ్డేమంటది. నా పరిస్థితి ఎట్టుందనేది మీ అందరి ముందర చెప్తా. అయితే మా నాయన నాకు ఎప్పుడో మాట చెప్పేటాడు, రెండు కొప్పులు కలిసిన చాట ఇంటి పైకప్పులు లేచిపోతాయంట. కాబట్టి నేను జాగ్రత్తగా ఉందాం అనుకున్నాను, కానీ సాధ్యం కాలే. ఎంతటి ఎంతటి కింగులెక్కటి మొగోడైనా పెళ్ళాంకాడ మాత్రం బొంగే. ఒక పెళ్ళాంకాడ ఉంటే బొంగ అయితే నేను ఇద్దరు భార్యల కాడ ఉన్నా నా పరిస్థితి ఎట్టుందనే చెప్తాను మీకు. ఇక ఎవరైనా కానీ నా మీద దయుంచి వచ్చే ఒక ఒక మోడర్న్, ఇంకొక ట్రెడిషనల్.
యా నేను వచ్చేసి తిని యా వచ్చి తిని ట్రెడిషనల్. యా
వాయబ్బా, నువ్వు ఆ పక్క పో, నువ్వు ఈ పక్కరా, యాదో మూల ఉండరు, ఎట్టయితే అట్టయితుంది.
సో ఇద్దరిని భరించేంత కెపాసిటీ నీకుందా ఫస్ట్?
వా నువ్వే ఏందనుకుంటున్నావు? నేనంటే ఇద్దరు కాదు, అవకాశం లేక ఊరుకున్నాను కానీ ఒక ఊరిని మెయింటైన్ చేద్దామని.
నాకు తెలీదు, ఉందా? కాదు కాదు గోపాల్, సెట్ అయ్యే మాటలు ఏమైనా మాట్లాడుతున్నామా? అంటే మనకు సెట్ అయ్యే మాటలు ఏదైనా మాట్లాడితే బెస్ట్ కదా.
ఇది సెట్ అయింది కదా, కాలేదా? ఎన్నికి తీసుకో.
అస్సలు
ఎవరు తీసుకోరు, మూతి పళ్ళ రాళ్ళు కూడా చేతిలో పెడతారు.
నువ్వు రాలేక చెప్తానా, ఇందాక నీ గురించే చెప్పినా.
అదే నేను వచ్చిన కదా, అదే చెప్పినావా? ఏమని చెప్పినావు?
ఏ రెండు కొప్పులు కలిసి చాట ఇంటి పై కప్పులు లేచిపోతాయి.
నీ బొచ్చు కూడా వస్తుందని చెప్పలేదే.
ఎంతటి కింగులెక్కటి మొగోడైనా పెన్నాకాడ బొంగే. గ్యాప్ ఇచ్చి మాట్లాడాలి, లేకుంటే గౌదలు వస్తాయి.
గౌదలు ఆల్రెడీ నీకు వాసన ఉండే నాకు తెలిసి.
లేని తగ్గించిన రెండు నెలలే.
లేదు లేదు, వాసనే వాసనే కదా, తెలుసు కదా.
అవునా? నువ్వు మొత్తానికి మానేసిన కదా, రైట్. అయితే మై జోరు జోరు వాలా నాకు చదువు రాదు యాలా,
ఆహా, ఆ స్కూల్కి వెళ్ళాల్సింది కదా.
మై జోరు జోరు వాలా నాకు చదువు రాదు యాలా, మై జోరు జోరు వాలా నాకు చదువు రాదు యాలా, మై జోరు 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 వాలా నాకు చదువు రాదు యాలా, నాకు చదువు రాదు ఎలా.
సరే గాని నీకు బ్రష్ చేయాలా?
ఏ
నాకు కోల్గేట్ తీసుకురాపో.
ఏం చేయాలా?
బ్రష్ చేయాలా? పళ్ళు తోముకోవాలి. ఆ కోల్గేట్ కావాలి.
కోల్గేట్ కావాలా?
ఇగో ఇగో
మామూలుగా అడుగు, ఏం వాయా
వాయి లేదు.
ఏంటి ఎప్పుడు చూడు అక్కడేనా? ఇక్కడ మాట్లాడవా?
ఏందే అయ్యో అన్నీ తెలుసుకుంటా.
ఇక్కడ ఏం కావాలో తెలుసుకోవా నువ్వు? ఏగో నేను ఉదయాన్నే పళ్ళు తోమాలి, నాకు క్లోజ్ అప్ కావాలి.
ఎప్పుడు ఇంత క్లోజ్ వద్దు, నేను వాయిలు.
నాకు క్లోజ్ అప్పే కావాలి.
సరేలే, ఏ క్లోజప్ కావాలని నువ్వు క్లోజ్ అవుతుంటే నాకు ఇబ్బంది అవుతుందని అంత వద్దు.
పోయి పోయి నీ క్లోజ్ అయితే ఇంక అంతే.
ఏ ఇదంతా కాదు కానీ నువ్వు పనులు తోముతావు, నువ్వు పనులు తోముతావు.
ఏ నువ్వు తోమవా? నువ్వు తోమవా? తోముతావు, దేంతో తోముతావు?
एक भी बोलती है क्लोजअप पेस्ट और एक भी बोलती है కోల్గేట్ పేస్ట్.
క్లోజ్ అప్.
ఈమె క్లోజప్, ఈమెనేమో కోల్గేట్. మనం ఏం వాడాలగా? మన కాడ క్లోజప్లు ఆ పేస్టులు ఈ పేస్టులు కొనేంత లెక్కలేక పొద్దున్నే లేచి పొయ్యలేదు ఇంత బొగ్గు తీసుకునే బండ మీద పెట్టుకొని కొంత ఉప్పు వేసుకొని మెత్తగా దంచి పెట్టినే. ఇది ఆ బొగ్గు దంచినది రుద్ది రుద్ది పళ్ళు తెల్లగైనాయి, మంచిదే ఇటు నల్లగైనా. మై బొగ్గు రుద్దేవాలా నాకు చదువు రాదు యారా, మై బొగ్గు రుద్దేవాలా నాకు చదువు రాదు యారా. మై జోరు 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 జోరు
గోపాల్ గారు ఒక స్టెప్. ఏం డాన్స్ అయినా
ఏంటి చిన్నదాంతో బాగా కులుకుతాడో?
అంటే మా నాయన ఎప్పుడు మాట చెప్తాడు, ఎప్పుడు మీ నాయన చెప్తాడాను.
ఆ
కాదు.
కాదు, ఎందుకు చెప్తాడు మీ నాన్న?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చిన్నదెవరు? చిన్నదెవరు కాదు, చిన్నదెవరు అంటే చిన్న చిన్న చిన్నదెవరు?
నీ మహిళ
నేనేనా? Thank you so much.
ఇక చిన్నది ఆమె, పెద్దది నువ్వు. చిన్నదమ్మే సిగులు కావాలన్నా ఓ లంగరుల చేసి గొల్లమే చిన్నది కావాలన్నా, చిన్నదమ్మే సిగులు కావాలన్నా ఓ లంగరుల చేసి గొల్లమే చిన్నది కావాలన్నా.
వచ్చాదిలే మైకుతో ఏం పని కానీ.
అందుకే అబద్ధాలు ఆడకూడదు అంటారు.
అంత దూరం బాకు, వైఫై కరెక్ట్ కాదాడా, ఇటుకి రా.
ఇది ఓకేనా?
ఇట్లుండు, ఇది ఇది మెయింటైన్ చేయి లాస్ట్ వరకు, నీకేంటి నేను చెప్తా.
ఓకేనా?
హలో
ఎట్లా కానీ పిల్లలు తిట్టి పోదాం.
అక్క ఏదో అంటున్నాడు అక్క, జానకక్క.
కాదు, ఈ మాత్రం మెయింటైన్ చేయి, తన కానీ ఎవరైనా తప్పిపోయిన పిల్లలు ఉంటే ఇంటికి తీసుకుపోదాం అంటాడు. నీకు అర్థం కాలేదు కదరా.
అక్క పెద్దక్క ఏదో అంటున్నాడు అక్క.
ఈయనకేం పని పాటలే, పొద్దుముక్కులు వాని మాటలు ఇంటే సస్తాం.
పని పాట లేదు కాబట్టి పది మంది అంటారు.
పది మంది నీకెందుకు నీ ముఖానికి?
ఏంది అనేది ఉండి క్యార్సగాక చెప్పేది నువ్వు.
బో ముఖంలే నీది. ఏది వినేది?
ఈయనకేం పని పాట లేదు కాబట్టి అంటున్నావు కదా.
అవును.
పని లేదు కాబట్టి పది మంది ఉండారని చెప్తున్నా. పని ఉంటే ఇద్దరు ముగ్గురు అందరు.
ఏంది ఎంత ఏంది?
ఒకటే పని, తెల్లవాళ్ళు పొద్దుముక్కులు, పగుళ్ళే రాత్రిలే. నీకు బాగా అర్థమైనట్టుంది, కరెక్ట్ అయినావు కదా.
హలో హలో
ఏదో బాగా అర్థమైంది. అంటే మిమ్మల్ని చూసి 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 మీరు మాట్లాడే ప్రతి మాట బాగా అర్థమైపోతుంది.
హలో, అదే ఆమెకు అర్థం కాక తనకు వస్తుంది, నీకు అర్థం కరెక్ట్ అయినావు అంతే.
అంతే మరి.
సరే, ఏది ఏమైనా కానీ నీకేం కావాలా?
నాకా నేను ఇప్పుడు ఫ్రెష్ గా స్నానం చేయాలి. నాకైతే Lux, yeah Lux soap కావాలి.
Lux లక్కుసు లక్కుసు పిక్కుసు
పీక్కోవచ్చు బయటకు పోయి.
అబ్బో ఏయ్ నువ్వు ఇట్రా, ఎండ పడుతుంది.
సరేలే గాని మైసూర్ శాండల్ సోపు తీసుకురాపో.
వాది రేట్ ఎక్కువమ్మా, నలభై రూపాయలు.
తీసుకొస్తే నువ్వు ఇంట్లో ఉంటావు, లేకపోతే బయటికి పోతావు.
బై బయటికి పోయేదిలే, నువ్వు లేకపోయినావు అనుకో.
ఫస్ట్ తీసుకురాపా. అది కూడా లేకపోతే ఏంది ముందర చెక్క
మంచి పాయింట్ మాట్లాడేటప్పుడు మైకులు కట్ అవుతున్నాయి ఎందుకో. కాదు అయ్యా,
హలో హలో అంటే ఈ ఈ భయంకరమైన మాటలు ప్రజలు వినకూడదని చెప్పేసి ప్రకృతి అలా సహకరిస్తుంది.
ఇప్పుడు ఆమె లేకుంటే ఈమె, ఈమె లేకుంటే ఈమె,
ఇద్దరు లేకపోతే ఏంది?
మూడో ఆమె.
ఏది నా కళ్ళల్లో చూసి చెప్పు.
వద్దు, నేను నీ కళ్ళల్లోకి చూసి ఏమీ మాట్లాడలేను. ఎందుకు?
అదే ఎందుకని కదా
ఎందుకంటే నా एक बीबी बोलती है లక్స్ సబ్బు, और एक बीबी बोलती है మైసూరు శాండిలా.
లక్స్.
అన్న వాయిస్ పెంచానా కొంచెం.
మనం ఏం వాడతాం తెలుసా? మనకు మైసూర్ శాండిలు, లక్స్ సబ్బులు ఇవన్నీ అవసరం లే. మై సౌడూరు దేవాలా, మై సౌడూరు దేవాలా, నాకు చదువు రాదు యాలా.
అందుకే అలా ఉన్నావు.
మై సౌడూరు దేవాలా, నాకు చదువు రాదు యాలా. మైసూరు జోడు వాలా, నాకు చదువు రాదు యాలా. నాకు చదువు రాదు యాలా.
హలో, ఏం పొద్దు మొక్కులేం పాంపిల్ల తిరిగినట్టు తిరిగి సస్తానవే.
యా పక్క పోదామో అర్థం కాక.
ఏ పక్కకు పక్కకు వచ్చి సావు. పొద్దు మొక్కులు నీకు చెప్పాలా?
Hello excuse me, hello excuse me, ఇటు రండి, ఇటు రండి.
హలో ఎస్కూస్ మీ, ఇట్రా ఇట్రా అండి.
చించారు రెండు వేలు అంగి
అర్రే రెండు వేలు అంటే నమ్ముతారా? నేను రెండు వందలు మూడు వందలు అనుకునేది దానికి.
యాదలే నేను రిచ్గా ఉండాలని చెప్పుకునే.
అవునా, పుచ్చిపోతుంది ఆడ రిచు, పుచ్చిపోతుంది నీ షర్టే.
ఏంది వచ్చిపోతే వచ్చిపోయా.
సరేలే గాని నాకు బాగా ఆకలిగా ఉంది, చికెన్ బిర్యానీ తీసుకురాపో.
చికెన్ బిర్యానీ తింటా
ఏం తీసుకురావాలా?
తెచ్చా? ఎందుకు
సరే కానీ మా అక్కేం అడిగింది? చికెన్ బిర్యానీ అడిగిందా?
మీ అక్క ఏం అడిగింది? మీ అక్క ఏం అడిగితే నీకు అది కావాలా?
కాదు, నాకు మటన్ బిర్యానీ కావాలి.
నీకు మటన్ బిర్యానీ కావాలా?
అవును, తగ్గేదేలే.
చికెన్ బిర్యానీ और एक भी बोलती है మటన్
అవును
మటన్.
బిర్యానీ. నువ్వేం తింటావురా? తింటా యాదొకటి కిరా ఆ బైక్ తీసుకురా, నాకు ఉండొద్దా కిరా?
కాదురా.
నువ్వు నీ నోట్లో నోరు పెడుతున్నావు అంటే తప్పు నాదే, కరెక్ట్ చెప్పు.
అరే ఆ అవును, నేనా?
ఇప్పుడు ఆమె తప్పురా, ఈమె చికెన్ బిర్యానీ, నువ్వేం తింటావు?
నువ్వేం చూపిస్తా తింటరా?
నేనేం తినిపించే తింటావు?
ఆ మాట తప్పను.
తప్పవు.
ఆ ఆ
ప్లేట్లో తింటావా, నీ చిరాకులో తింటావా, కింద పెట్టుకొని తింటావా, లేకుంటే నెత్తిన పెట్టుకొని తింటా?
మధ్యలో పెట్టుకుని తింటరా? మధ్యలో.
మధ్య పెట్టుకొని తింటావు.
ఆ ఆ ఆ
సరే, అన్నం తింటావా, ఉప్మా తింటావా, ఇక
ఆ
ఉగ్గాని బజ్జి తింటావా, ఫుల్గా తింటావా, యాదో ఒకటి పెట్టమంటావు.
నేనా? ఏదో ఒకటి పెట్టరు, దండం పెడతా. ఆ నీళ్ళు తాగుతలే కనీసం.
నీళ్ళు తాగుతావు.
ఆ
ఇట్లా చెప్పు, నాకు అర్థమవుతుంది. చెంబులో తాగుతావా, గ్లాసులో తాగుతావా, ప్లేట్లో తాగుతావా, బార్లో పడి తాగుతా?
ఓయబ్బా అయ్యా ఓరే వద్దులే కానీ నీ దండం పెడతా కానీ డబ్బులు ఛాతీకి ఇంటికి వెళ్ళిపోతా.
డబ్బులు ఇవ్వాలా?
ఆ మాట తప్పను.
మాట తప్పవు. వంద కావాలా, రెండు వందలు కావాలా, ఐదు రూపాయలు కావాలా, పది కావాలా?
అబ్బో అమ్మా ఓయమ్మ నీ పిస్తారతనం పాడైపోతున్నా. ఓరే వద్దురే ఇవన్నీ వద్దులే. ఆ నీ కాటికి వస్తే ఈసారి చెప్పు తీసుకుని కొట్టరా, చెప్పు తీసుకుని కొట్టు.
అట్టడుగు.
ఆ వామ్మో వాయా బాబో
బాటా చెప్తా కొట్టాలా, మామూలు చెప్తా కొట్టాలా, అవాయి చెప్తా కొట్టాలా, ఏం చేయాలి అడుగురా.
ఒరే ఈసారి
ఎక్స్ప్లెయిన్ చేయాలి కానీ చూపించిన ఊరు అసలు.
రా, లాస్ట్ కార్తీక సోమవారము అదృష్టం పట్టింది అన్నకు.
ఒరే
ఒరే కాదు కాదురా, నా ఉమ్ము నీ సొమ్ము.
సబ్బుకు డెటాల్కు పోదురా ఇది.
పక్కింట్లో దుమ్ము.
మైకి చెప్పు.
పక్కింట్లో దుమ్ము.
ఆ, ఏమి బోల్తే?
కాదురా, దీనికి సమాధానం చెప్పపోతివి.
ఇంక వద్దురా.
వద్దా?
ఇంత మర్యాద చేసినాక మళ్ళీ సమాధానం అంటారు అంత కాదు ఇంకా.
అటుంటాను మరి రంగతోని.
ఆ. అ- అయిపోయిందా? వాడు ఏం బిర్యానీ తింటాడు, నువ్వేం బిర్యానీ తింటావు అందరు చెప్పినారు. నేనేం బిర్యానీ తింటా చెప్తా.
నా తెలుసు.
మై సతిబోదినే వాలా, మై సతిబోదినే వాలా, నాకు చదువు రాదు యారా. మై సతిబోదినే వాలా, నాకు చదువు రాదు యారా. జోరు జోరు వాలా, నాకు చదువు రాదు యారా. నాకు చదువు రాదు యారా.
సర్లే గాని బాగా దాహం ఉంది, నాకు ఒక బీర్ బాటిల్ తీసుకురాపో.
అటు గిట్రా. ఉమ్. ఏ
బీరు.
అయితే మేము మానుకున్నాం, మీరు మొదలు పెట్టినారు.
నేను స్టార్ట్ చేయడం ఆప- ఆపని
ఏ ఇట్రా.
నువ్వు ఇటుకి రా, నువ్వే దగ్గర రా.
ఆహా, నువ్వేరా.
ఆ, నేను వచ్చినా నువ్వు వచ్చినా. ఉమ్, ఆ.
సరే గానీ మా అక్క ఏం అడిగింది?
మీ అక్కనా?
ఆ.
నన్నే అడిగింది.
అదే నిన్నే ఏం అడిగింది అని అడుగుతున్నా.
నన్నే ఏం అడిగింది కానీ నీకు తెలుదా?
అదే ఏం అడిగింది చెప్పు, చెప్తేనే కదా నాకు అర్థమవుతుంది.
అంటే రోజు అడిగేదే అడిగింది.
రోజు ఏం అడుగుతుంది, అది ఏంది?
అంటే దినం ఇచ్చేదే.
దినాము ఏమి ఇస్తున్నా అదే చెప్పి సావు.
ఆ, ఏం ఇచ్చినా అంటే మా కాడు.
నీ కాడ ఏము?
ఏ, ఇదంతా కాదు, ఆమె ఏమడిగిందంటే బీర్ అడిగింది.
బీర్ అడిగిన.
బీర్ అడిగిందా?
ఉమ్. ఉమ్, తాగదానివి నీకు తెలుదా?
అవునా? ప్రోగ్రామ్ తర్వాత చెప్తా.
ఏ మధ్యలో పోతుందన్న నాది మైకు.
ఎక్కడికి?
పవర్ పోతుంది. నా పేరు గోపాల్. బ్రాండ్ పేరా? మచ్చు కూడా ఇది, అది అడుగు చెప్తా.
అదే అడుగుతున్నా సచ్చినోడా.
విస్కీ.
ఆ, అదే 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 పట్టుకురా.
ఆ, ఏది?
విస్కీ.
అబ్బో, ఆ, एक भी बोलती है కింగ్ ఫిషర్ బీరు और एक भी बोलती है
బీరు.
విస్కీ.
విస్కీ పుస్కీ. మనం ఏం తాగుతాం తెలుసా?
ఏం తాగుతావు?
మై గుడుంబకు తేవాలా, మై గుడుంబకు తేవాలా, నాకు చదువు రాదు యాలా. జోరు జోరు వాలా, నాకు చదువు రాదు యాలా. నాకు చదువు రాదు యాలా.
సరే గాని మనకిద్దరు పిల్లలు ఉన్నారు కదా,
ఎట్లా మర్చిపోతాం కష్టార్జితం.
చాలా కష్టపడినోళ్ళు గాని ఆ వాళ్ళని తిరుపతి తీసుకుపోయి గుండు చేయించాలా, తీసుకుపోయి చేపించుదురా.
ఏ గుండు కొట్టి ఎవరు అక్కడ కొట్లాడుతున్నారు? వీటికి వినపడతాడా ఈ మాటలు? చెప్పు.
గుండు చేపించాలి పిల్లలకి, తిరుపతి పోతుందా?
ఏది వాళ్ళ గుండు కొట్టినికి తిరుపతి వరకు వాళ్ళ? ఏ అబ్బో
ఏమ్మా నువ్వు కట్ చేపించుకోవడానికి మంగళ షాప్ పోవాలా? ఇంట్లో చేస్తా కదా నా దగ్గర కూర్చుంటే బొచ్చు పీకి.
అబ్బో ఏందో.
సరే గాని మనమిద్దరైతే పిల్లలు పుట్టడానికి శ్రీశైలం వెళ్ళి మొక్కుకుందాం.
పిల్లలు
పుట్టడానికి.
ఏం మాటలు మాట్లాడుతున్నా నీకు తెలియదే?
తెలుగు తెలుగు మాట్లాడుతున్నా
పిల్లలు పుట్టాలంటే అన్ని దేవుళ్ళు ముక్కుతున్నాం కానీ అసలు దేవుడు మర్చిపోతున్నావు.
అయినా సరే శ్రీశైలం వెళ్ళాలి, తీసుకెళ్ళు.
దేవుళ్ళ మీద పెట్టే కాన్సన్ట్రేషన్ నా మీద పెట్టి వాడికి నలుగురు ఉందరు.
నాకు అవన్నీ
ఎంతసేపు టెంకాయలు కొట్ట చూస్తావు కానీ
ఇంకా చాలు, అందరు వింటున్నారు. అంటే చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి కదా, వాళ్ళు వింటున్నారు.
వినాలనే చెప్తున్నది. నా బాధ అందరికీ తెలిస్తే ఆ వాళ్ళు నలుగురు చెప్పిన మాటలు నన్ను విని ఆ ఇంత కారణమంతా కానిచ్చుకున్నామని.
ఎక్స్క్యూజ్ మీ, ఇంటి గుట్టు వ్యాధి రట్టమ్మా, ఇంట్లో గుట్టు గుట్టుగా పెట్టుకో మూసుకొని.
ఇంటి గుట్టు కదా, ఇంటి గుట్టు వ్యాధి అయినప్పుడు ఇది ఇంటి గుట్టు కాదమ్మా.
వ్యాధి రట్టు. ఆ అది ఇంటి గుట్టు ఎందుకమ్మా బట్ట బయలు చేస్తున్నావు?
ఏమో పని నీతో నీ నోట్లో నోరు పెట్టను నేను. అదే తిరుపతి గుట్ట, और एक भी बोल रही है
ఆ
శ్రీశైలం
శ్రీశైలం గుట్ట. మన కాడ అంత లెక్క లేదు. నేనేం చేసినానంటే నేనేం చేసినా అంటే మా ఊరు సెట్టంగట్లో రెండు రూపాయలు బిలేడు కొనుక్కున్నా.
అవన్నీ మాకు తెలీదు,
మా ఇద్దరు పిల్లల్ని దగ్గరికి పిలిచిన, నున్న గుండు కొరిగి నగి నగి ఈయనే చచ్చిపోయాక ఇంటికాడ బావ నన్ను అడుగుతాడు. నవ్వుతే నవ్వుతూలే, బట్ట మూసుకొని మరీ నవ్వుతుంది, ఊపిరాడక చచ్చావు కుంపకాడ. నా కొడుకు ప్రోగ్రాం పోయిందట, గబ్బు నా కొడుకు వాని గాడి ఏం చేసినాడో ఏ కథ కామెడీ గీమిడి అన్నాడంటే పుట్టికింద వచ్చిందంట అంటారు. రేపు పొద్దున నాకు చిన్న పేరు, నవ్వుతే నాకు కానీ గట్టిగా నవ్వు. చెప్పు ఏం చెప్పినావు? నువ్వు నవ్వుతారా?
అందుకే మర్చిపోతున్నావు మధ్యలో.
నువ్వు నవ్వుతారా?
కాన్సన్ట్రేషన్ మా ఇద్దరి మీదే ఉంచు, అప్పుడు అన్ని గుర్తుంటాయి. నువ్వు పక్కన వాళ్ళ మీద పెడితే ఇట్లనే ఉంటాయి.
సరేలే కానీ నువ్వు నవ్వినావు కదా, అదే కదా.
నవ్వినా బాగానే.
ఏ తప్ప వెళ్తారు ఎట్ట చిరా చూస్తాడా? నువ్వు నగినందుకే వచ్చినట్టుది. ఇక తిరుపతి గుట్ట, ఎవరు అది గుట్ట.
ఆహా,
రెండు రూపాయలు బిల్లేడు కొనుక్కొని నున్నగా మా పిల్లలు గుండు కొరిగిన. గుండు కొరిగిన తర్వాత ఏదో దేవుణ్ణి ముక్కాలి కదా, ముక్కాలా వద్దన్నా?
ఎవరిని మొక్కినావు?
నేనేం తిక్కనా కొడుకున్నా, దేవుణ్ణి కూడా ముక్కినా. ఊరిడిచిపెట్టి యాటివాడు లోకల్ దేవుడు.
ఎవరు? లోకల్ దేవుడా?
ఆ ఏందనుకున్నావు?
పక్కా లోకల్ అన్నా?
My బొడ్రాయి ముక్కేవాలా, my బొడ్రాయి ముక్కేవాలా, నాకు చదువు రాదు యాలా. My బొడ్రాయి ముక్కేవాలా, నాకు చదువు రాదు యాలా. అబ్బో
చదువు రాదని ఇప్పుడు ఏడ్చే బదులు చిన్నప్పుడు చెప్పినప్పుడు స్కూల్కి వెళ్ళి ఏడ్చింటే ఇప్పుడు చదువు వచ్చేది.
ఆ. స్కూల్కి వెళ్ళి ఏడ్చే చదువు రాదు, చదువుకుంటే వస్తుంది.
అదే మరి, చదివి ఏడ్చింటే ఈ రోజు ఇలా ఏడ్చేవాడి కాదు.
ఆ. సరేలే, చదువుకొచ్చుకుంటా పోయి.
Anyway, thank you so much.
ఏందిరా మీరు బట్టలు ఇప్పినారు డై?
ఒకసారి గట్టిగా చప్పట్లండి ప్లీజ్ నచ్చినట్లయితే. Thank you so much.